Adilabad జిల్లాలో రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన ఆందోళనలు ఉద్రిక్తంగా మారాయి. రైతులు పండించిన పంటలను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్తో ఈ రోజు ఎంపీ నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఇళ్ల ముట్టడికి బీఆర్ఎస్ శ్రేణులు యత్నించారు. ఈ క్రమంలో పోలీసులు వారిని అడ్డుకోవడంతో తోపులాట జరిగి ఉద్రిక్తత నెలకొంది. మాజీ మంత్రి జోగు రామన్న సహా పలువురు ముఖ్య నాయకులను పోలీసులు అరెస్టు చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. నిన్న రాస్తారోకో నిర్వహించిన బీఆర్ఎస్ నేడు ముట్టడి కార్యక్రమంతో నిరసనను ఉధృతం చేసింది. అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నరేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. నరేష్.
Thank you Sasirekha. ఇటు Adilabad జిల్లాలో పత్తి, సోయా రైతుల సమస్యలపై పోరు ఉధృతమవుతుంది. రైతులు పండించినటువంటి పంటను ప్రభుత్వమే గిట్టుబాటు ధరతో కొనుగోలు చేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ వరుస ఆందోళనకు పిలుపునిచ్చింది. ఈ క్రమంలో జిల్లా కేంద్రంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. Adilabad జిల్లాలో రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తమ ఆందోళన ముమ్మరం చేసిందని చెప్పవచ్చు. ఇటు ముఖ్యంగా సోయా, పత్తి పంటలకు మద్దతు ధర కల్పించి ప్రభుత్వమే నేరుగా కొనుగోలు చేయాలన్నది వారి ప్రధాన డిమాండ్. దీనికి సంబంధించి నిన్న వరుస ఆందోళనకు పిలుపునిచ్చిన నేపథ్యంలో నిన్న జిల్లా వ్యాప్తంగా రాస్తారోకోలు నిర్వహించారు. ఇది Adilabad జిల్లా జైనథ్ మండలం కాప్రి ఎక్స్ రోడ్ వద్ద నిన్న రాస్తారోకో నిర్వహించి తమ నిరసనను వ్యక్తం చేశారు. మరి నేడు ఆ రెండవ రోజు ఇటు ప్రజాప్రతినిధులు ఎంపీ గోడం నాగేష్ తో పాటు ఎమ్మెల్యే పాయల్ శంకర్ నివాసాలను ముట్టడించేందుకు కూడా ప్రయత్నించారు. ఎమ్మెల్యే పాయల్ శంకర్ నివాసాన్ని ముట్టడించేందుకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి చేరుకోవడంతో ఇటు పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులకు పార్టీ కార్యకర్తలకు మధ్య తీవ్ర స్థాయిలో తోపులాట జరిగింది. దీంతో అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొంది. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ఆ మాజీ మంత్రి జోగు రామన్నతో పాటు ఇటు పలువురు కీలక నేతలు, కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి జిల్లా కేంద్రంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అయితే ప్రస్తుతం అరెస్ట్ అయిన వారందరినీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించిన నేపథ్యంలో పోలీస్ స్టేషన్ లోపల కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి జోగు రామన్న ఆధ్వర్యంలో ఇటు పార్టీ శ్రేణులు నాయకులతో తమ నిరసన కొనసాగిస్తున్నారు. అయితే ప్రభుత్వం దిగివచ్చి కొనుగోలు కేంద్రాల ద్వారా రైతులను ఆదుకునే వరకు తమ పోరాటం ఆగదని వారు హెచ్చరిస్తున్నారు. అయితే ప్రస్తుతం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిసరాల్లో కూడా భారీ బందోబస్తు కొనసాగుతుంది. దీంతో పాటు ఇంతకుముందు గత కొద్దిసేపటి క్రితం ఇటు అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే అసెంబ్లీని కూడా లోపలికి చొచ్చుకుపోయేందుకు కూడా Adilabad జిల్లా రైతులు ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి పోలీసులు వారిని అడ్డుకొని ఆ అరెస్ట్ చేసే అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి అసెంబ్లీ పరిసరాల్లో హైడ్రామా కూడా నెలకొంది. దీంతో పాటు ఇటు ఆ తమ ప్రాంతంలో సోయా, పత్తి పంటలు అమ్ముడుపోక తీవ్ర నష్టాల్లో ఉన్నామని చెప్పేసి ప్రభుత్వం తమ గోడును వినడం లేదంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్లాకార్డులు పట్టుకుని ఒక్కసారిగా అసెంబ్లీ గేట్ల వైపు దూసుకెళ్లే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. పోలీసులు ప్రతిఘటించి అప్రమత్తమై రైతులను అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులకు రైతులకు కూడా తీవ్ర స్థాయిలో దోపులాట జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే రోడ్డు పైన బయట ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే పోలీసులు బలవంతంగా వారిని అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించినట్టుగా తెలుస్తోంది. శశిరేఖ.